సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరిపెరుగుడు చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరిపెరుగుడు చూడవే సిన్నిక్క. పొలసు మేనువాడు బోర వీపు వాడు సొలసు మోరువాడు సిన్నిక్క. పొలసు మేనువాడు బోర వీపు వాడు సొలసు మోరువాడు సిన్నిక్క. గొలుసు లవంకల కోరలతో భూమి వెలిసివాడి చూడవే సిన్నిక్క, వెలిసివాడి చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరిపెరుగుడు చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరిపెరుగుడు చూడవే సిన్నిక్క. మేటి కురసవాడు మెడ మీద గొడ్డలి సీటకాలు వాడు సిన్నిక్క. మేటి కురసవాడు మెడ మీద గొడ్డలి సీటకాలు వాడు సిన్నిక్క. ఆటదాని బాసి అడవిలో రాకసి వేటలాడి చూడవే సిన్నిక్క, వేటలాడి చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరిపెరుగుడు చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరుపరుగుడు చూడవే సిన్నిక్క. బింకపు మూతల పిల్ల గోవివాడు సింక సూపుల వాడు సిన్నిక్క. బింకపు మూతల పిల్ల గోవివాడు సింక సూపుల వాడు సిన్నిక్క. కొంక కలికి అయి కాపరి గూడిన వెంకటేశుడు చూడవే సిన్నిక్క, వెంకటేశుడు చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరుపరుగుడు చూడవే సిన్నిక్క. సిరిత నవ్వుల వాడు సిన్నిక్క, వీడు వెరుపరుగుడు చూడవే సిన్నిక్క.
వారి వాడలకు కృష్ణమూర్తి, గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. పాలు తాగవచ్చానే గొల్లబామ, పాలు తాగవచ్చానే గొల్లబామ, మంచి పాలు పోసి పంపవే గొల్లబామ, మంచి పాలు పోసి పంపవే గొల్లబామ. కొత్త కోడలు నయ్యా కృష్ణమూర్తి, కొత్త కోడలు నయ్యా కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలవైతే గొల్లబామ, కొత్త కోడలవైతే గొల్లబామ, రొక్కమిక్క పుచ్చుకోవే గొల్లబామ, రొక్కమిక్క పుచ్చుకోవే గొల్లబామ. రొక్కమొద్దు నాకు కృష్ణమూర్తి, రొక్కమొద్దు నాకు కృష్ణమూర్తి, నీలో మోసమున్నదో ఈ కృష్ణమూర్తి, నీలో మోసమున్నదో ఈ కృష్ణమూర్తి. మోసమేమి చూసినావే గొల్లబామ, మోసమేమి చూసినావే గొల్లబామ, నాలో దోషమేమి చూసినావే గొల్లబామ, నాలో దోషమేమి చూసినావే గొల్లబామ. వెన్న దొంగ ఓయి కృష్ణమూర్తి, వెన్న దొంగ ఓయి కృష్ణమూర్తి, నువ్వు పచ్చి దొంగ ఓయి కృష్ణమూర్తి, నువ్వు పచ్చి దొంగ ఓయి కృష్ణమూర్తి. నేను ఎటుల దొంగనే గొల్లబామ, నేను ఎటుల దొంగనే గొల్లబా.